సంబంధించిన మండలాధ్యక్షులు ఉన్నారు రెండు మండలాలకు సంబంధించిన జడ్పీ ఉన్నారు ఉండారు అర్బన్కు సంబంధించిన నలభై ఒక్క మంది కౌన్సిలర్లు ముగ్గురు కోఆపరేషన్ మెంబర్లలో మా చేత సస్పెన్షన్కు గురి కాబడిన ఇద్దరు తప్ప సస్పెన్షన్కు గురి కాబడిన ఇద్దరు తప్ప మిగతా అందరు ఇక్కడ ఉన్నారు మిగతా అందరు ఇక్కడ ఉండాలి ఒకటో వార్డు కౌన్సిలర్ ఉన్నారు చూసుకోండి ఒకసారి రెండో వార్డు ఒకటో వార్డు పందిరి సరోజం ఉంది రెండో వార్డు ద్వార్శల భారతం ఉంది మూడో వార్డు జంబాపురావు రామాంజనేయులు తెలుగుదేశం పార్టీలో పోలే మాతో చిన్నపాటి విభేదాలు ఉండి అట్లా ఆగినాడు అంతే నాలుగో వార్డు వరకు డోబులో ఇక్కడే ఉన్నాడు ఐదో వార్డు సస్పెన్షన్ ఇన్ఛార్జ్ తేజ ఉన్నాడు కాన్షెడ్డి బాబు వాళ్ళు ఆరో వార్డు జయంతం ఉంది మూడవ వార్డు లావణ్యం ఉంది ఎనిమిదో వార్డు సత్యం రావుల శాంతి ఉంది తొమ్మిది సత్యం ఉండాడు పది ఘర్షపాఠ లక్ష్మీవం ఉన్నాడు పదకొండు ఎన్నిక జరగాల మహేష్ ఉన్నాడు మా ఇన్ఛార్జ్ పన్నెండు మా కాజా ఉండాడు పదమూడు ఇర్ఫాన్ చిన్నపాటి విభేదాలతో దూరం ఉండాడు కానీ తెలుగుదేశం పార్టీ కాదు పద్నాలుగు మా భాష ఉండాడు శ్రీనివాస్ గారు పదహైదు కంకర సుబ్బార్డు ఉన్నాడు చూసుకోండి పదహారు మూడంపల్లె శ్రీనివాసు రెడ్డి ఉన్నాడు చూసుకోండి పదిహేడో వార్డు జైలింగారెడ్డి వాలింటోని రోజు టిఫిన్ దిని అన్నబెట్టినాం చూసుకోండి పద్దెనిమిదో వార్డు గౌస్ ఉన్నాడు కంకర గౌస్ పంతొమ్మిదో వార్డు మునీరు సస్పెన్షన్ చేసినాము మా ఇన్ఛార్జి చాను ఉండాడు ఇరవై కోట మీద నాగేందర్ ఉన్నాడు చూడండి ఇరవై ఒకటి కొవ్వు రమేష్ రెడ్డి అన్న చెప్పాల్సిన అవసరం లేదు ఇరవై రెండు మహమ్మూద్ కౌన్సిలరు మాతో సంబంధం లేదు మా ఇన్ఛార్జ్ ఇందాయత్ ఉన్నాడు ఇరవై మూడు వడ్ల కలీలు ఉన్నాడు ఇరవై నాలుగు కమాల్ మామ ఉన్నాడు ఇరవై ఐదు నూరి చూడ తాజా ఉన్నాడు నా పాతకోట ఉన్నాడు ఇరవై తొమ్మిది పాలి ముప్పై ముప్పై కౌన్సిలరు మిగిడ దీప్తమ్మ ముందుజోడి ముప్పై ఒకటి చినరాజు ముప్పై రెండు భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి ముప్పై మూడు వగ్గాల సీను ముప్పై నాలుగు పోస భాస్కర్ ముప్పై ఐదు బాలాజీ బాలాజీ ఊర్లో లేడు భద్రమ్మకు వచ్చింది ముప్పై ఆరు శేషన్న అరుణమ్మందిజోడి ముప్పై ఏడు బిఎన్ఆర్ చైర్మన్ అమ్మ ముప్పై ఎనిమిది మా అని ఉన్నాడు ముప్పై తొమ్మిది మా పల్ల రమాదేవి పక్కనే ఉంది నలభై అరుణమ్మ వెనకలు ఉన్నారు నలభై ఒకటి గంజిగుడ్డ ఆంజనేయులు వాళ్ళ వదిన ముగ్గురు ఆప్షన్లు సరిపోయింది లెక్క సరిపోలేదా నారాయణ రెడ్డి అన్న మండలాధ్యక్షులు ఉన్నాడు చంద్రశేఖర్ మా శేఖర్ యాదవ్ మండలాధ్యక్షులు ఉన్నాడు ఇంకా ఎవరు పోయినారబ్బా ఆంధ్రజ్యోతి పత్రిక అయినాడు పత్రిక రాచమల్లి కోటలకు బీటలు బారినాయి రాచమల్లి అత అయిపోయింది ఏంటి ఎన్ని పనికిమాలే మాటలు ఏ నియోజకవర్గంలో అయినా ఎన్నికలు వచ్చిన తర్వాత నలుగురు మనుషులు అటు ఇటు మారడమో ఇంకోటో ఇంకోటో జరుగుతుంది జరిగినంత మాత్రాన కోటలకు బీటలు అని చెప్పి మీరు అనుకున్నంత మాత్రాన అది న్యాయం చెప్పు ఎంత మీకు సరిపోతానో మా మీద ఉంటే కాగా ఎంత జగన్మోహన్ రెడ్డి సరిపోకుంటే అంత నీచంగా రాస్తే ఎట్లా మీరు రాసినారు ఇంత ముందు రాసినారు నోరు మూసుకొని ఉన్నారు నిన్న రాసినారు ఇప్పుడు మేము చూపిస్తాం చెప్తానాము దీనికి మళ్ళీ తెరదీసింది లెక్కలకు వాళ్ళు అది రాయరు లెక్కలకు కొనేది లెక్కలకు ప్రలోభ పెట్టేది అది ఒక రాజకీయం ఈనాడు పత్రిక ఆంధ్రజ్యోతి పత్రిక అది రాజకీయం అంటారా డబ్బులతో కొనుగోలు చేసే చేసి జబ్బ కట్టి నేను పాలేగానంటే ఏం న్యాయం అది అది ఎట్లాది గొప్పతనం అవుతుంది ఒక్క కౌన్సిలర్ ఎవరన్నా పోయినారాయిరా మిమ్మల్ని అడుగుతానా నేను పోయినారా పోలే పోలేకపోతే నేను అడుగుతానా తెలుగుదేశం పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే ఎవరుంటారు ఎవరు పోతారు వరదరాజరెడ్డికి టికెట్ ఇస్తే ఎవరు ఉంటారు ఎవరు పోతారో చెప్పమను సురేష్ నాయుడికి టికెట్ ఇస్తే ఎవరు ఉంటారు ఎవరు పోతారో చెప్పవను ప్రవీణ్కి ఇస్తే టికెట్ ఎవరు ఉంటారో ఎవరు పోతారో చెప్పవను లింగారెడ్డి గారికి టికెట్ ఇస్తే ఎవరుంటారో ఎవరు పోతారో చెప్పవను లింగారెడ్డి నేను స్పష్టంగా చెప్తున్నాడు కదా వరదరాజరెడ్డి అభ్యర్థి అయినా వరదారికి పార్టీలోకి వస్తే నువ్వు నక్సలెట్లకు చేరాలన్నా లేకుంటే సన్యాసం స్వీకరించాలన్నా నువ్వు మాతో కలిస్తే డెబ్బై రెండు వేల ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విజయం సాధిస్తాదని చెప్తున్నారు ఇవి కనపడవా ఆంధ్రజ్యోతికి ఈనాడుకు మీ ముడ్డి కింద పుచ్చిపోయింది తెలుగుదేశం పార్టీ ముడ్డి కింద పొద్దుటూల్లో పుచ్చిపోయింది ఆ ముడ్డి కింద ఉండే మీకు కనపడలే మేము విశాలమైన హృదయంతో పరిపక్వంగా ఆరోగ్యంగా ఉండేదాన్ని మరి మీరు భ్రష్టుపట్టారని చూపించే ప్రయత్నం మీరు చేసినంత మాత్రాన ఏప్రిల్ పదహైదు తర్వాత మే తర్వాత ఇదే ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికలు నవరంధ్రాలు మూసుకుంటాయి అంతేనా మారండి మీరు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళతో పాటు మీరు కూడా మారండి కాస్తన్న రోషము కాస్తన్న న్యాయము కాస్తన్న సత్యము ఎందుకు ఇట్లా రాస్తారు మీరు ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారు ఆంధ్రజ్యోతి నాడు ఏం సమాధానం చెప్తారు ఇప్పుడు అందరూ చూపిస్తాం మేము ఒక్కరు అది కూడా మేము నిజాయితీ చెప్తాం కదా మా పేదరికాన్ని ఆసరాగా తీసుకొని మమ్మల్ని ప్రలోభ పెట్టే ప్రయత్నం చేస్తారా మా వాళ్ళు చెడ్డోళ్ళు కాదు మా వాళ్ళు ఏమీ గౌరవం తప్పినోళ్ళు కాదు పేదరికం చాలా చెడ్డది ఆర్థిక ఇబ్బందులు మనిషిని చాలా ఇబ్బంది పెడతాయి ఎంతటి వాడిని సరే బలహీనపరుస్తాయి ఒక పెద్ద రాజకీయ నాయకుడు పది కోట్లకు డబ్బు తీసుకుంటాడు ఇంతకంటే పెద్ద నాయకుడు వెయ్యి కోట్ల కాంట్రాక్ట్ తీసుకుంటాడు వాళ్ళని చూస్తే శృంగారము మా వాళ్ళు సిన్నోళ్ళు ఎవరైనా పది లక్షలో పదహైదు లక్షలు తీసుకుంటే వ్యభిచారం అని మాట్లాడితే ఎట్లా డబ్బులతో కొనుగోలు చేసే వ్యవహారం చేయొద్దు డబ్బులతో కాదు కొనుగోలు చేయాల్సింది మా జెండా మీద విశ్వసనీయత ఉంటే మా సిద్ధాంతం మీకు నచ్చితే మీ జెండాను వదిలి మీ జెండా ద్వారా మీకు సంక్రమించిన పదవిని రాజీనామా చేసి మా పార్టీ రాండి అని మీరు చెబితే ఎస్ అది న్యాయం